ప్రభునందు మా ప్రియులైన వారందరికీ ప్రభునామాన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము, మన యొక్క ఆధార వచనం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిది, కార్యారంభం కంటే కార్యాంతం. గద్దినములో దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆ చివరి భాగాలలో అంతము ఏం జరుగుతున్నదో, అంతంలో ఏం జరగబోతుందో దానియేలు గారికి దేవుడు తెలియపరిచిన యొక్క దర్శనాన్ని గురించి మనం చదివినాం. కాబట్టి పిల్లారా, అదే వచనాన్ని ఆధారం చేసుకొని ఒక చిన్న తలంపును మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. గమనించండి, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనము గమనించండి. ఇరవై ఆరు ఇరవై ఏడు. ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలం చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధకాలాంతము వరకు నాశనం జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అర్ధవారము బలి నైవేద్యమును నిలిపివేయు హేయమైనది నిలుచును వరకు నాశనం చేయువాడు వచ్చును, నాశనం చేయవానికి రావాలి. గమనించండి, ఇరవై ఆరో వచనంలో ఇరవై ఆరో వచనంలో అభిషక్తుడు అని రాయబడింది. ఇరవై ఐదులో కూడా గమనించండి, ఇరవై ఐదు యెరూషలేము మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు, ఇరవై ఐదులో అభిషక్తుడగు అధిపతి, ఇరవై ఆరులో కూడా అభిషక్తుడు. ఎవరు ఈ అభిషక్తుని గురించి ఈ వచనాలలో రెండు భాగాలను మనము గుర్తించవలసిన వారంగా ఉంటున్నాం. ఇవి ఎప్పుడు జరగబోతున్న సందర్భం అంటే యుగాంతము, ఇరవై నాలుగో వచనంలో యుగాంతము. అందుకొరకనే అభిషక్తుడు అనేటువంటి మాటకు దేవుని వాక్యం అనేటువంటి వారందరూ తెలుసు. క్రీస్తు అని ఎక్కడ ఉంటుందో అభిషక్తుడు అని రాయబడి ఉంటుంది. క్రీస్తు క్రీస్తు. అందుకనే ఈ మాటని మనం అనుసరించి క్రీస్తుని గురించినటువంటి యొక్క విషయము మనకు తెలియపరచబడుతుంది. అభిషక్తుడు ఏం చేయబడుతున్నాడట? అభిషక్తుడు సమస్తమును నాశనం చేస్తారంట. అంటే అభిషక్తుని ఎవరైనా చేయగలరా? ఎవరైనా చేయగలరా? అందుకని అభిషక్తుని గురించి కొన్ని విషయాలను నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగు, అందుకనే ఈ ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఈ వచనాన్ని బట్టి మనం చూస్తే మనం గమనించవలసిన రెండు విషయాలను, ఒకటి యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజలు యెరూషలేములో నివసించేటువంటి వారు, యెరూషలేము జరగ జరగబోయేటువంటి యొక్క విపత్తును గురించి అంచె దినాలలో అది రాయబడింది. రెండవది ఏంటంటే యూదాలోని ఉన్న క్రైస్తవులు కావచ్చు, యేసు ప్రభువారిని బట్టి నమ్ముకున్నటువంటి యొక్క మనము కూడా జరగబోయే సంగతులు ఏందనేటువంటి విషయాన్ని మనం ఎరగాల ఎరగాలి. ఎందుకని అభిషక్తుడు ఏమైతాడంట, సమూల నాశనం చేయబడతాడు. ఎవరు నాశనం చేయలేరు. కానీ వాళ్ళు అనుకున్నారు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడను గురించి కూడా అందులో మనం తలంచవచ్చు. అందుకనే ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేము యొక్క స్థలంలో యూదా దేశంలో జన్మించటము, ఆయన ముప్పై మూడు సంవత్సరాలు మానవుడిగా జీవించటము, ఆయన చేసినటువంటి యొక్క ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలను చూసినటువంటి వాళ్ళు ఆ దినాలలో అనేకులు ఆయనను నమ్మినారు, విశ్వసించినారు. తిరిగి ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పన్నెండు మంది యొక్క శిష్యుల ద్వారా ఈరోజు సర్వ ప్రపంచానికి దేవుని వాక్యము అందించబడింది. నేను ఇంతకుముందే నేను మీకు గుర్తు చేసినాను గుర్తు చేసినాను మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, మరియు ఈ రాజ్య సువార్త సకల జన సకల జనులకు సాక్షార్థమై లోకమంతట ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. అందుకనే ఈ మాటను అనుసరించే ఈ రోజు దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా ఏదో విధంగా ఏదో విధంగా అంతం ఏం చేయాలి, ఈ రాజ్య సువార్త సకల జనులకు ప్రకటించబడుతుంది. ఆ ప్రకటించబడిన తర్వాత అంతము వస్తుంది. అంతములో ఏమి జరుగుతున్నాయి అని అంటే దానియేలు ప్రవక్త గారి యొక్క విషయాలను దానియేలు గారి ద్వారా చెప్పబడిన సంగతులు జరుగుతున్నాయి. కాబట్టి మనకు తెలుసు యేసుక్రీస్తు ప్రభు వారు, యేసుక్రీస్తు అంటే అభిషక్తుడు. ఆయన మనం నాశనం చేసినామంటే, ఆయన ఉరివే చంపేస్తే, ఆయన సిలువ వేస్తే ఈ దినం నుండి యేసు ప్రభు వారి యొక్క విషయము, అభిషక్తుని విషయము మనకు అడ్డం లేకుండా పోతుంది. మనం అనుకున్నట్టు సాగించు అనుకున్నారు కానీ ఆ ప్రభు ఆయన అంతమని అనుకున్నాడు కానీ అంతము కాలేదు. ఆయన అనేకులను రక్షించినాడు. ఆయన ద్వారా ఈరోజు సువార్తలో రక్షించబడ్డ నీవు నేను మనందరం కూడా ఎరగవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క అంత్య దినాల గురించి యొక్క సత్యం. ఒకవైపు యూదా దేశమునకు రావాల్సిన యొక్క విపత్తును గురించి ఈ భాగంలో రాయబడి ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఇరవై తొమ్మిది నుంచి ఏముంటదంటే, అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై నాలుగు అధ్యాయము తర్వాత పదిహేను నుండి పదిహేను నుండి ఇరవై ఎనిమిది వరకు అక్కడ కొన్ని విషయాలు రాయబడ్డాయి. తర్వాత ఇరవై మూడు నుంచి క్రీస్తుని గురించి రాయబడింది. ఇప్పుడు వాళ్ళకు క్రీస్తు గురించి అవసరం లేదు వాళ్ళకి, ఎందుకంటే క్రీస్తుని నమ్మలేదు వాళ్ళు. కొంతమంది నమ్మినారు, కొంతమంది వ్యతిరేకించారు. ఇప్పటి వరకు కూడా యూదులు యేసు ప్రభువారిని నమ్ముతారో నమ్మరో నాకైతే అంత తెలియలేదు. కొంతమంది నమ్మవచ్చు. ఒకవేళ యేసు ప్రభువారిని నమ్మితే వారు యెరూషలేము మందిరం గురించి కానీ, ఆ బలుల గురించి, ఆ వారాల గురించి ఇవన్నీ వాళ్ళు చేయరు. మనం చేస్తలేము కదా, మనం చేస్తలేము. అందుకనే వాళ్ళు యేసు ప్రభువారిని అంగీకరించినట్టు వారికి యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజల గురించి పైన రాయబడింది. ఆ యొక్క యెరూషలేము మీదకి రావాల్సిన యొక్క విపత్తు, భయంకర యొక్క విషయము వారి గురించి రాయబడింది. ఇప్పుడు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచిన అభిషక్తుని యందు నమ్మకం ఉంచుంటే ఇక మనకు రాయబడ్డ ఏంటంటే ఇరవై మూడు నుంచి క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని ఇప్పుడు ఎక్కువ అబద్ధపు క్రీస్తులు ఏ విధంగానంటే సూచక్రియల ద్వారా, మహత్కార్యముల ద్వారా. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఉంటది. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడట. ఎందుకు? ఆ దినమున మేము మీ నామన అద్భుతాలు చేసినాము, ఆశ్చర్యకార్యాలు చేసినాము, దయ్యాలు వెళ్ళగొట్టినాము, ప్రవచించినాము కదంటే అక్రమం చేయవారున్నారంట. వీళ్ళందరూ ఎవరు అనంటే, అందుకనే మోసపోయే దినాలలో ఉన్నాం. అందుకే ప్రభుని శిష్యులు అడిగినారు. ఓలివా కొండ ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన ఓలివా కొండ మీద కూర్చున్నప్పుడు ఆ శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి అంట. గమనించండి, యుగ సమాప్తి, యుగాంతము. అక్కడ కూడా మనం చదువుకున్నాం. సూచనలు ఏంటి అంటే ప్రభు చెప్పినాడు, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూసు. ఫస్ట్ మోసం జరుగుతుంది. ఈ దినాల్లో ఎక్కడ చూసినా సంఘాలలో కావచ్చు, ప్రజలను కావచ్చు, ఎక్కడ చూసినా మోసం, మోసం, మోసము. ఒకరినొకరు ఎన్ని విధాలుగా మోసం చేసుకుంటున్నారు మోసకులు. తర్వాత మరి యుద్ధాలను గూర్చి యుద్ధ సమాచారాలు పోతారు. జనం మీదకి జనము, మేము అనుకున్నాము ఒకప్పుడు జనం మీదకి జనము, రాజ్యాలంటే ఎక్కడో రాజ్యాలు అనుకున్నాం. ఈ రోజుల్లో ఒక కుటుంబంలోనే, బంధువుల మధ్యలోనే, కుటుంబంలోనే, సంఘములోనే వీని మీదకి వాడు, వాని మీదకి వీడు లేవడము, కొట్లాడుకోవడము, దౌర్జన్యాలు, చెరసాలకు అప్పగించుకోవడము, జైల్లో వేసుకోవడము, కొట్టుకోవడము, కేసులు పెట్టుకోవడము, మందిరాలను ఆటంకం చేయడం ఎక్కడో జరుగుతుందిలే, ఎక్కడో జరగట్లే. మన యొక్క సంఘాలలో వ్యక్తిగతంగా మన కుటుంబంలో అన్న మీద తమ్ముడు, తమ్ముడు మీద అన్న, తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి, అన్న మీద తల్లి మీద పిల్ల, ఇటు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడంటే జరుగుతున్నటువంటి సందర్భాలు ఇవి ఆత్మీయంగా గమనిస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి జనములు అప్పుడు జనములు మిమ్మల్ని శ్రమల పాలు చేస్తారంట, కరువులు వస్తాయి, భూకంపకాలు చూస్తున్నాము, యుద్ధాలు చూస్తున్నాము, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు అప్పగించుకోవడము, అబద్ధపు మోసాలు ఎక్కువైపోయినాయి, అక్రమం వస్తుంది ఈ పాయింట్ వరకు. కాబట్టి ఇవన్నిటిని మనం అధిగమించి అక్రమము విస్తరించ అక్రమము విస్తరించ విస్తరించే అనేకుల ప్రేమ చల్లారింది. ఈ రోజుల ప్రేమ పోయింది, అక్రమం వచ్చేసింది. కాబట్టి ఏదైతే కోల్పోయినామో దాన్ని తిరిగి ఆ ప్రేమను సంపాదించుకోవాల్సిన వారు, ఏదైతే అక్రమంగా ఉన్నామో దాన్ని వదిలిపెట్టేసి క్రమమైన జీవితాన్ని మనము ఏర్పరచుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. గమనించండి, క్రీస్తు విషయంలో ఇవన్నీ అక్కడ ఇరవై తొమ్మిది నుంచి శ్రమ ముగిసినటువంటి విషయం ఇది యూదులకు కానీ ప్రపంచంలో ప్రజలకు. ఇరవై తొమ్మిదిలో ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్ముతుంది, చంద్రుడు తన కాంతిని వాడి ఇవన్నీ రాబోతున్నాయండి. ఆకాశమందు శక్తులు కదిలింపబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ ఈ భూమి మీద జరగబోతున్నటువంటి అంత్య దినాల యొక్క సంగతి దానియేలు గ్రంథంలో మనం చదువుకున్న భాగాన్ని అనుసరించి రాబోయే దినాలలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిదో వచనంలో గమనించండి. కాబట్టి మనుష్య కుమా ముప్పైలో మనుష్య కుమారుని సూచనలు ఆకాశమందు కనబడినప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘాడే వచ్చి చూసి భూమి మీద సకల జనములు రొమ్ము కొట్టుకుంటారు. కాబట్టి ప్రియులారా, ఆ రొమ్ము కొట్టుకునేటువంటి స్థితి రాకముందే అక్రమం విడిచిపెట్టేసి క్రమాన్ని కలిగి దేవుని వాక్యాన్ని అనుసరించి మనము ప్రభు కొరకు జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అప్పుడు నోరు కొట్టుకుంటే లాభం లేదు. నామని ముప్పై ఒకటో వచనములో, మరియు ఆయన గొప్ప బూరతో దూతలను పంపును, వారు ఆ ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచబడిన వారిని పోగు చేస్తారు. కాబట్టి ఏర్పరచబడిన వారులారా, ఈ సూచక్రియలు, ఈ మహత్కార్యాలు, ఈ మోసాలు చూసి మోసపోవద్దని, ప్రభువు కొరకు మనం నమ్మకంగా ఉండవలసిన వారంగా ఉంటున్నామని ఈ భాగం మనకు గుర్తు చేస్తుంది. ముప్పై రెండు నుంచి మనం చదివితే ఉపమాన రీతిగా ప్రభు చెప్తూ వచ్చినాడు. ఇవన్నీ అవేనండి, మీరు చదువుకోండి. కాబట్టి విషయం ఏమిటి అంటే, నోవాహు దినములు లోతు దినాల్లో ఉన్నట్టు ఇద్దరు మంచం మీద ఉంటారంట, ఇద్దరు తిరగలు విసురుతారు, ఒకరు పోతారు, ఒకరు ఉంటారు. కావున నలభై రెండవ వచనంలో, కావున ఏ దినమున ప్రభు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. అధ్యాయాన్ని చదువుకొని చివరి దినాల్లో ఉన్నాం మనం, భయంకర దినాలలో ఉన్నాం. ఒకవైపు లోకంలో జరుగుతున్న విపత్తులు, భూకంపకాలు, యుద్ధాలు ఇవి, సంఘాల్లో జరిగినటువంటి యొక్క పరిస్థితులు ఇవి. రేపు రాబోయేటువంటి యొక్క యెరూషలేము మీదకి మందిర విషయాల్లోను, యూదా ఇశ్రాయేలు వరకు రావాల్సిన యొక్క విషయాలు, ఇవన్నీ ఎరిగినటువంటి మనము ప్రభు రాకట్లో ఉన్నాం, లేక మన యొక్క పోకట్లో ఉన్నాం. కాబట్టి మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రభువుకు ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక మెలకువగలిగి ప్రభువు కొరకు మనం నమ్మకంగా జీవించి, ప్రభు వచ్చినా మనం ఈ లోకం విడిచినా తీర్పు పాలు కాకుండా ఆయన ఎదుట నిర్దోషులుగాను నిష్కలంకులుగాను ప్రభు కోరిన మేరకు ఆయన ఎదుట నిలబెట్టుకోవాలని దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క సంఘము, దేవుని సేవకుల యొక్క కూడా ఆశ కూడా అదే. చాలా మంది ఎందుకు సేవకులు ఈ విధంగా చెప్తున్నారని చాలా మందికి బాధ అనిపిస్తుండవచ్చు, కష్టం అనిపించవచ్చు. కానీ దేవుని యొక్క సేవకుల యొక్క ఆశ ఏంటంటే దేవుని ఎదుట వారిని నిలబెట్టాలని, పరిశుద్ధులుగాను నిలబెట్టేటువంటి యొక్క బాధ్యత దేవుని దాసులది అనేటువంటి యొక్క విషయమును మనం ఎరుగుదాం ఎరుగుదాం. ఎందుకంటే ఆ విధంగా దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించి చివరి దినాల్లో ఉన్నాం. కాబట్టి దేవుని ఎదుట మనం నమ్మకమైనటువంటి వారంగా నిలబడేటువంటి వారంగా ఉందాం. అది ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క ఇష్టం. ఆ విధంగా ప్రభు మనలను సిద్ధపరిచి మనకు సహాయము చేయను గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా అనుసరించి ఈ చివరి దినాల్లో మేము ఇవన్నీ చూసినప్పుడు ఒకటి యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజల గురించి, రెండవది మీ ద్వారా యేసు మిమ్మల్ని నమ్ముకున్నటువంటి క్రైస్తవుల గురించి మాతో మాట్లాడుతూ వచ్చినారు. ఆ దినములు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ జరుగుతున్న సూచనలు మాత్రం ఉన్నాయి. కాబట్టి మోసపోకుండా నీ కొరకు సాక్షులంగా నీకు జీవించడానికి మాకందరికి సహాయపడమని వందనాలు చెల్లిస్తూ కృపను కోరుతూ యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.